పార్లమెంట్ చేసిన చట్టాలను అమలు జరపాల్సింది ప్రభుత్వం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కలెక్టర్లు గిలెక్టర్లు ఈ గ్యాంగ్ అంతా మీ విఆర్ఓ దగ్గర నుండి వీళ్ళందరూ కూడా ప్రభుత్వంలో భాగమే. దాన్ని అమలు జరపాల్సిన లేదు. అమలు చేయడం సక్రమంగా ఉందో లేదో చూడాల్సిన బాధ్యత కోర్టుది. అంటే అలా నా భూమిని ఆక్రమించిన కోర్టుకు వెళ్తున్నావా, కోర్టు అవన్నీ చూసి తీర్పిస్తుంది. అవునా? ఈ మూడింటికి అధిపతి ఎవరు? భారత రాజ్యాంగానికి రాష్ట్రపతి. చట్టాలు ఎక్కడవుతాయి? పార్లమెంట్లో. ఆ పార్లమెంట్కి కొత్త భవనం కట్టాడు ఈ ముష్టోడు ఎవడు? మోడీ. కట్టి దాని ప్రారంభోత్సవానికి రాష్ట్రపతినే రానివ్వలే. ఇప్పుడు బానిస కాదు ఆవిడ. కాబట్టి నీకు చదువు ఉందా లేదా, పదవి ఉందా లేదా అనే పాయింట్ కాదు. అసలు నువ్వు బానిసగా బతుకుతున్నావా, వ్యక్తిత్వం ఉన్నవాడువా లేదనేది కీలకం. నిన్నేమో ఎందుకు నిన్ను చేశారు, ఎస్టీని తీసుకొచ్చి ఎందుకు చేశారంటే ఎస్టీలందరినీ మోసం చేయడానికి. ఇదిగో మీ మనిషినే రాష్ట్రపతిని చేశాం, ప్రెసిడెంట్ని చేశాం అని మనం అందరం పులిసిపోయి ఆ బీజేపీ వెనకాల వెళ్తామని. ఇదిగో మా సర్పంచ్, మా ఎంపీటీసీ, మా తొక్క, మా తోలు అనుకొని వాళ్ళ వెనకాల తిరగడమే. అందుకని మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఎవడు మనోడు కాదు. అధికారంలో ఉన్నవాడు ఎవడు మనోడు కాదు. ఫస్ట్ పాయింట్ అది. మన కులం వాడైనంత మాత్రం మనల్ని ఉద్ధరించడు. మన మతం వాడు కాబట్టి మనల్ని ఉద్ధరించడు. వాళ్ళందరూ దోపిడీదారులకు ఏజెంట్లు. దోపిడీదారులు ఎవరిని ఎమ్మెల్యేగా చేయాలో వాళ్ళు చేస్తారు. తెలుగుదేశం ఎమ్మెల్యేని ఎవరిని పెట్టాలో వాళ్ళ పార్టీ నిర్ణయిస్తుంది, చంద్రబాబు నిర్ణయిస్తాడు. వైసీపీకి ఎమ్మెల్యే ఎవరిని పెట్టాలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయిస్తాడు. అంటే పైన దొంగ వేధవ ఉన్న తర్వాత కింద మంచోడు ఉంటాడా? నేను దొంగ వేధవనండి, ఇక్కడ దొంగలలో చూసుకొని నేను మంచోడు ఉంచుతాను ఇక్కడ. నా మాట చెల్లాలి, నా దొంగతనం నెరవేరాలంటే ఇక్కడ దొంగను చూసుకుంటాను లీడర్గా.
అంతే.
ఎవడైనా అంతే, నేనైనా అంతే, నువ్వైనా అంతే, ఆడైనా అంతే. మరి దోపిడీ వర్గాల అధికారంలో ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, తొక్కగాలి వీళ్ళందరూ మంచోళ్ళు ఉంటారా? ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. కాబట్టి అవేవో మనల్ని ఉద్ధరించేస్తాయనే భ్రమల్లో మనం ఉండాల్సిన అవసరం లేదు. మరి ఎలాగండి సమస్య అంటే అవేం ఉద్ధరించవు, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. వినండి, ఆడెవడో రక్షిస్తాడు, ఆ ఎమ్మెల్యే రక్షిస్తాడు, ఆ పార్టీ రక్షిస్తుంది అనుకుంటే నువ్వు అయిపోయినట్టే లెక్క. అర్థమైందా? నిన్ను నువ్వు రక్షించుకోవాలి. ఎవడో నిన్ను రక్షించడు, నిన్ను నువ్వే రక్షించుకోవాలి. అంటే అర్థం ఏంటి? పులి వచ్చింది, లేకపోతే చిరుతపులి వచ్చింది, లేకపోతే పాము వచ్చింది, పొలంలో ఉన్నావు నువ్వు, అడవిలో ఉన్నావు కదా. అప్పుడు నాయనా రా అంటే ఎక్కడ ఉన్నాడు ఇటాడు రావడానికి? ఆ పులితోటో నక్కతోటో లేకపోతే పాముతోటో తప్పించుకోవడమో చంపడమో ఏదో నువ్వే చేయాలి కదా. అవునా? మీ ఊరందరూ వస్తారా?
వస్తారు అక్కడ.
అందరికీ పని మానేసి ఇక్కడ ఏదో పాము ఉన్నట్టు ఉందని గుర్తు. వాళ్ళకైనా కల వచ్చింది రాత్రి, పలానా చోట పాము ఉన్నట్టు, అది నిన్ను కరిసేస్తున్నట్టు అందరికి కల వచ్చిందా, ఇక్కడ వస్తారా? అర్థమైందా? ఒక బాధ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు దాని నుండి బయటపడే, పోరాడి లేకపోతే తప్పించుకొని బయటపడాల్సిన బాధ్యత ఎవరిది?
మందే.
నీదే. నిన్ను నేను రక్షించి ఇప్పుడు ఉపన్యాసం ఇచ్చేస్తాను, వెళ్ళిపోతాను నేను. నీకేదో కష్టం అవుతుంది ఇక్కడ, నేను వచ్చి రక్షిస్తానా?
రక్షిస్తారు.
అది అవదు. ఈ మధ్య శివం అని ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో దళితులు ఎస్సీల భూమినేమో బీసీలు ఆక్రమించారు. ఏదో గొడవ చేసాం, మీరు కూడా వచ్చారు, గొడవ చేసాం కలెక్టర్ ఆఫీస్ దగ్గర. వాడు అంటాడు, ఎలా కాదు, మనం అందరం వెళ్ళి ఆ భూమి ఆక్రమించేద్దాం. అది రైటే. మూలగవలస వాళ్ళు, సీతంపేట వాళ్ళు.